ఇది కూడా శారీ బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి ఐటమ్ ఇది. మీకు ఇది వచ్చేసి జిమ్మిచ్ శారీస్ అంటారు.
జిమ్మిచ్చో
కింద బార్డర్ కూడా కాటో కోటా బార్డర్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి బార్డర్ లేస్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలండి. చీర జాకెట్ రెండు వందల తొంభై రూపాయలు. చీర అయితే నెంబర్ వన్గా ఉందండి. రెండు వందల తొంభై రూపాయలు ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ రేటు. ఒక చీర కావాలంటే మీరు షాప్కి వచ్చి చూసి నచ్చితేనే తీసుకోండి. ఇది మాత్రం హోల్సేల్ రేట్, అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు రెండు వందల తొంభై రూపాయలు. ఆరు కలర్స్ వస్తాయండి, కట్ట తీసుకోవాలి,
కట్ట తీసుకోవాలి. సింగిల్గా కావాలి అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
ఎగస్ట్రా పడుతుంది.
చాలా బాగుంటాయండి జిమ్మిచ్చో శారీస్లో నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. టాప్ టు బాటమ్ అంటారు, అంటే మనకి లో టు హై బడ్జెట్ వరకు అయితే ఉన్నాయండి. జిమ్మిచ్చో శారీకి మనకి with cut work blouse, cut work style అనమాట. మీకు చూసారా, మనకి శారీ అంతా అయితే ఇలాగా జెరీ లైన్స్ అయితే వచ్చినాయండి. కొంచెం బా చాలా బాగుంటాయండి ఈ శారీస్. మనకి లేస్ కూడా చూడవచ్చు, మీకు లేస్ కూడా మనకి లేస్కి విత్ చమ్కీస్ విత్ చమ్కీస్ కూడా అటాచ్ చేసి వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పెసర్ green and light yellow and ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండ్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. బాగా ట్రెండ్ అయిన కలర్ అండి లావెండర్ కలర్. ఇది మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ అనమాట. అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ తో కూడా హైలైట్ చేశారండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి జిమ్మిచ్చిలో వీళ్ళ దగ్గర అయితే. ఇది వచ్చేసి అందులో వన్ ఆఫ్ the model అనమాట. దీని ప్రైస్ వచ్చేసి కేవలం
టూ నైంటీ.
టూ నైంటీ, రెండు వందల తొంభై రూపాయలేనండి. హోల్సేల్ ప్రైజెస్ అండి ఇవన్నీ. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హనుమాన్ శారీస్ అంటేనే కంప్లీట్ అంటే కంప్లీట్ కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి.
హనుమాన్ హోల్సేల్ అంటేనే హోల్సేల్ అండి.
చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అండి. చాలా దూరం ఉన్న వాళ్ళు కూడా వచ్చి షాప్ విజిట్ చేసి మరి పర్చేస్ చేసుకుంటారండి. అంతా బాగుంటాయి శారీస్. కేవలం రెండు వందల తొంభై.
సూపర్ శారీస్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తాయండి. దీన్ని భారతీయ టూ అంటారండి. ఇది శారీస్ మాత్రం సూపర్ అండి. భారతీయుడు టూ అంటారు దీన్ని. చీరలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి.
ఓకే, వీటన్నిటి కూడా మనకి లేస్ డిఫరెంట్ గా ఉందండి శారీస్.
బ్లౌ
ఇది ఇంకొక స్టైల్ అనమాట. ఇవాళ అన్ని మనం కట్ వర్క్ స్టైల్ బ్లౌజెస్ చూసాం. ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది. ఏ శారీకి ఏ శారీ కూడా కంపారిజన్ అయితే లేదు. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కి మనకి బ్లౌజ్ చూడండి అండి. ప్రతి దానికి బ్లౌజ్ కట్ వర్క్ స్టైల్ ఏనండి. బట్ శారీ అయితే మీరు చూడండి, ప్రతి శారీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అయితే వస్తుందండి. మనం చూసిన ప్రతి శారీలో చూడండి మీకు ఇవన్నీ.
చాలా హైలైట్ ఐటమ్ అండి. చీరలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి. లేస్ కూడా మల్టీ కలర్ లేసు. సేల్స్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. పన్నెండు రంగులు వస్తాయండి చీరలో. మొత్తం వచ్చేసి పన్నెండు రంగులు వస్తాయి. కట్టకు పన్నెండు రంగులు ఉంటాయండి. నీకు నెంబర్ వన్ శారీస్ అండి. రేటు మాత్రం మూడు వందల యాభై రూపాయలండి. మూడు వందల యాభై రూపాయలు.
ఇవన్నీ కూడా మీకు ఇళ్ళ దగ్గర అమ్ముకోవాలి అన్న ఉద్దేశంతో, అందరూ బాగుండాలి అన్న ఒక చిన్న ఇంటెన్షన్తో అయితే చాలా ప్రైజెస్ అనేవి డిడక్ట్ చేసి పెట్టిన ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో ప్రజెంట్ బాగా వైరల్ అవుతున్న శారీస్ అండి. మనకి కట్ వర్క్ స్టైల్ అనేది మీకు చూస్తే బ్లౌజ్కి హ్యాండ్స్కే కాదండి, ఇక్కడ మిగతా ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసిందండి. ఈ శారీస్కి అయితే మనకి కొంచెం హెవీగా అయితే వచ్చింది వర్క్. పిక్లో చూస్తున్నట్లుగా ఇందాక మనం చూసిన శారీస్ హ్యాండ్స్కి వచ్చి అక్కడక్కడ చిన్న బంచెస్ వచ్చినాయి. ఇది ఓవరాల్ మొత్తం అయితే వచ్చేసిందండి, బ్లౌజ్ పార్ట్ మొత్తము. సో శారీ అయితే మాత్రం ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మనకి మళ్ళీ దానికి డిఫరెంట్ లేస్ వచ్చిందండి. ఈవెన్ మనం బయట లేస్ తీసుకుంటేనే చాలా కాస్ట్ ఉంటుందండి ఆ లేసు. బట్ ఈ శారీ ఓవరాల్ ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, చాలా తక్కువ ప్రైజెస్ అన్నమాట.
ఇన్స్టాగ్రామ్లో తొమ్మిది వందలు పెట్టారండి రేటు.
అవును,
మేమైతే మాత్రం హోల్సేల్ రేటు మూడు వందల యాభై రూపాయలు పెట్టామండి.
యాభై రూపాయలు మాత్రమే.
మల్టీ కలర్ లేసు భారతీయుడు టూ అండి.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అందులో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా. ఈ రోజు చూపించే శారీస్ అన్ని కూడా మనకి కట్ వర్క్ బ్లౌజెస్ వచ్చినాయండి. శారీస్ అయితే ప్రతిదీ కూడా మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ లుక్ అన్నమాట. ఈ శారీస్ అన్ని ఇవాళ ఇవన్నీ కూడా మనకి ఆషాఢం ఆఫర్స్ అండి, limited stock. So video release చేసిన వెంటనే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవాలండి. మీకు బండిల్ కావాలన్నా సింగిల్ కావాలనుకున్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయాలి. బండిల్గా ఇలా బ్యాగ్ లా కావాలి అనుకున్న వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. ప్రతి శారీ అయితే మీరు చూడండి, ఇది మనకి క్రాస్ స్టైల్లో డిజైన్ అయితే వచ్చిందండి. మంచి ఎల్లో కలర్ కి అది లైట్ ఏమంటారు నిమ్మకాయ అంటారు కదండి, ఆ కలర్ లో వచ్చింది. దానికి లెమన్ ఎల్లో మనకి దానికి కాంట్రాస్ట్ అయితే బ్లూ కలర్ ఇచ్చారండి.
లెమన్ ఎల్లో.
నెక్స్ట్ మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, మంచి ఎల్లో కానీ చాలా ఇష్టపడతారండి. ఎల్లో అండ్ బ్లూ కలర్ కానీ, ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్ కానీ. సో ఈ శారీస్ అయితే మనకి చక్కగా బాగుంటాయండి. మనం రెగ్యులర్ వేర్ వేసుకున్న మనం చిన్న చిన్న పార్టీస్ కానీ ఈవెన్ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి కలర్స్ చాలా బాగుంటాయండి. అన్నీ మనకి మెయిన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మనకి థిక్ కలర్ బ్లౌజెస్ అయితే వచ్చిందండి. సో అలాంటి కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్ గా ఉంటాయండి. ప్రతి దానికి బ్లౌజ్ వర్క్ అయితే మీరు చూడొచ్చు, ప్రతి దాని బ్లౌజ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ ఆల్సో శారీ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయండి. మనం చూస్తున్న ప్రతి శారీ స్టైల్ కూడా మనకి ప్రతిదీ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చి లెమన్ ఎల్లో, అది వచ్చేసి మనకి ఏ కలర్ అంకుల్ అది?
ఇది వచ్చేసి సిమెంట్ కలర్ వస్తుంది.
ఓకే,
ఇదేమో గ్రీన్ కలర్ వస్తుంది. అది ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇదేదో ఇది కూడా గ్రీన్ షేడ్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి స్నఫ్ కలర్ అంటారు కదండి, ఆ షేడ్ అయితే వచ్చింది, purple colour.
Purple purple colour light colour వస్తుంది. శారీ మొత్తం ఈ మోడల్ ఉంటుందండి.
ఓకే,
మూడు వందల రూపాయలు అండి చీరా జాకెట్ మూడు వందల రూపాయలు.
ఆరు తీసుకోవాలండి, కట్టకు ఆరు వస్తాయండి. ఈ రేటు కూడా ఎవరు ఇచ్చే రేటు కాదండి, మేమే హోల్సేల్ రేటు తగ్గింపు పెట్టామండి. సేల్స్ కోసం కస్టమర్ రావాలి, మా కొట్టు మళ్ళీ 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 మా షాప్కి వస్తే మా బిజినెస్ పెరుగుద్ది, దానికోసం పెట్టిన రేట్ అండి మూడు వందలండి. చీరా జాకెట్ మూడు వందలు. ఏ షాప్ వాళ్ళు పెట్టలేదండి, మేమే పెట్టాము. ఇది ఆన్లైన్లో కూడా బాగా జరుగుతుందండి. ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఎనిమిది వందలు పెట్టారండి, మేమైతే మాత్రం మూడు వందలు పెట్టామండి.
ఇవన్నీ కూడా మీకు ఐదు వందల ఎబోకి ఏ శారీస్ లేవండి. అన్ని లో బడ్జెట్ లో పెట్టారు. అన్ని మనకి heavy quality sari with heavy blouse work వచ్చిన అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనమాట. మనకి కట్ వర్క్ స్టైల్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అని అనుకునేలా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని మన బడ్జెట్ అండర్ బడ్జెట్ అండి, చాలా తక్కువ బడ్జెట్కే మెయింటైన్ చేస్తున్నారండి. సో ఒక్కసారి వీడియోని అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చి ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ బ్లౌజ్ స్టైల్లోనే ఇంకొక టైప్ ఆఫ్ శారీస్ అన్నమాట. ఈ శారీ కూడా చూడండి, మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే వచ్చింది. గ్రీన్ కలర్ మనకి కింద వచ్చేసి నీ లెంత్ దగ్గర నుంచి మనకి కింద వరకు ఒక స్టైల్ అయితే వచ్చిందండి. పైనంత చక్కగా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇలా లీవ్స్ కట్ వర్క్ స్టైల్ అండి. ఇవి వచ్చేసి మనకి చమ్కీ వర్క్ అన్నమాట. సో ఓవరాల్ శారీస్ అయితే మాత్రం చాలా సూపర్గానే. ఒక శారీ ఓపెన్ చేయండి. లుక్ అయితే మనకి ఇంకో ఈ విధంగా అయితే వస్తుందండి. చూసారా, మనకి బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా మనకి బంచెస్ అయితే వచ్చేసాయి. మనకి ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ప్రతి శారీ కూడా అసలు మామూలుగా లేవండి. మనకి టజిల్స్ వచ్చినాయి అండి. బోర్డర్ కి వచ్చేసి మనకి టజిల్ స్టైల్ అయితే వచ్చేసింది. ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. మనకి లీవ్స్ తో, ఫ్లవర్స్ తో, గ్రీన్ కలర్ తో చాలా బాగున్నాయండి శారీ. కాలం
రేటు మాత్రం రెండు వందల ఎనభై రూపాయలండి.
కేవలం రెండు వందల ఎనభై రూపాయలు అంట అండి. అమ్ముకునే వాళ్ళైతే అసలు ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి. షాప్ని విజిట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. హనుమాన్ హోల్సేల్ అంటేనే కంప్లీట్ హోల్సేల్ షాప్ అన్నమాట. సో వీళ్ళ దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్ రెండు అవైలబుల్ ఉంటుందండి. రీటైల్ కావాలి అనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయాలండి. ప్రతిదీ మీకు చూస్తే మనకి మనకి థిక్ కలర్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. ప్రతి శారీ కూడా మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఎల్లో కానీ మనకి ఆరెంజ్ అండ్ అలాగే మనకి పీకాక్ బ్లూ కానీ మనకి cement colour and green colour అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అమ్ముకునే వాళ్ళకైతే లాభాలే లాభాలు అనమాట. అంత మంచి శారీస్ అండి.